Praise the Lord. మరో నూతన సంవత్సరంలో జనవరి మొదటి ఆదివారంలోకి అడుగుపెట్టించిన పునరుద్ధానుడైన యేసయ్యకు వందనాలు. జనవరి నాలుగవ తేదీ మొదటి ఆదివారం కొరకు ఈరోజు దేవుని వాక్య వాగ్దానం లూకా రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆయన ఒక రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకు దీన్ని చేయుడని చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, పస్కా పండుగకు సాదృశ్యంగా యేసు ప్రభువు తన శిష్యులతో పాల్గొన్న విందే పస్కా విందు. ఆయన సిలువకు అప్పగింపబడే ముందు తన మరణమును గూర్చి శిష్యులకు వివరించే క్రమంలో విడిది గదిలో ద్రాక్షారసమును రొట్టెను వారికిచ్చి, దీనిని మీరు భుజించినప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుడని ఉపదేశము చేసెను. సిలువపై చివరి రక్తపు బొట్టు వరకు కుమారుడైన యేసు ప్రభువు మన కోసమే చిందించారని గ్రహించాలి. గొర్రెపిల్ల వధింపబడితేనే పాప క్షమాపణ. ఆ గొర్రెపిల్లకు సాదృశ్యంగా యేసయ్య వీపును దున్ని కొరడా దెబ్బలతో సైనికులు చీల్చినారు. ఆ గాయములకు సాదృశ్యముగా మనం తీసుకునే రొట్టెను ఆయన శిరస్సు మొదలుకుని కాళ్ళలో కొట్టబడిన మేకుల వరకు ఆ గాయముల నుంచి వచ్చిన ఆ రక్తమే మానవాళి రక్షణకు, పాప క్షమాపణకు ప్రతీకైనది. అపత్రదానముగా కాక భయభక్తులతో దేవుని శరీరం నాలోనికి వచ్చి ఈ పాప శరీరాన్ని శుద్ధీకరించి పరిశుద్ధాత్మకు నిలయముగా చేస్తుందని విశ్వాసం గలవారముగా స్వీకరిస్తే రోగగ్రస్తమైన శరీరము, పాప పంకిలమైన జీవితము కడిగివేయబడి అనారోగ్యమైన అస్వస్థతలను, పాపముల ద్వారా వచ్చిన జీవితము దూరమవుతుంది. దీనివల్ల దేవుని పాదముల చెంత ఒదిగే వారముగా ఉండటమే కాక ఆయన శరీరము రక్తము మనలో నిరంతరము ప్రవహిస్తాయని గ్రహించాలి. కావున ఆయన బల్ల వద్దకు సమీపించి ఆయన వారసులముగా చేర్చుకోబడిన వారముగా సమీపించి నిత్య జీవమునకు వారసులం అవుదాం. ప్రార్థించుకుందాం. పునరుద్ధానుడైన యేసు ప్రభువా, మాకై చిందించిన నీ రక్తము ద్వారా మాకు పాప క్షమాపణ దయచేసి మమ్ములను నీ రాజ్యమునకు వారసులముగా చేసినందుకు వందనములు. ఈ సంవత్సరంలో మరొక నూతన నెలలో అపవాది సమస్యల బంధకాల నుంచి విడుదలతో నీ పునరుద్ధాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యములను దయచేసినందుకు స్తుతులు చెల్లించుచు, ఈరోజు ఈ వాక్యం విన్న మా అందరినీ నీ బల్ల సమీపమునకు, నీ బలిపీఠం ఎదుటకు నడిపిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, ఈ నెలంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చే వారముగా మమ్ములను దీవించమని, నీ రెక్కల చాటున మరుగుపరచమని, కాయమని.
మేమును, మా బిడ్డలం, మా కుటుంబములు, మా జనాంగములు మా సంఘములు అన్నింటా విజయమిచ్చి ఆశీర్వాదములతో నింపుకునే గొప్ప స్థితిని అందుకుని నీ యందు భయభక్తులు శ్రద్ధలు సంపూర్ణంగా అనుగ్రహించుము. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పర్యాంతం సంపూర్ణ ఆరోగ్యం, స్వస్థత, ఆర్థిక అభివృద్ధి, విద్యా అభివృద్ధి, ఉద్యోగంలో అభివృద్ధి, అన్నింటా సఫలతలను, దీర్ఘాయుషులు, ఇంకా మాకు ఏవైతే కావలసిందో అవన్నీ అనుగ్రహించమని, సంపూర్ణంగా పొందగల శక్తిని దయచేసి విశ్వాసంలో నడవగల భాగ్యములతో నింపమని వేడుకుంటున్నాము. ఈ రోజున ఎవరైతే పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు జరుపుకుంటున్నారో ఆ నీ బిడ్డలపై నిండుగా దీవెనలు, ఆశీర్వాదములు కుమ్మరించుము. ఎవరైతే సొంత వారిని, బంధువులను కోల్పోయి దుఃఖంలో, విచారంలో ఉన్నారో వారికి సమాధానము, శాంతిని దయచేసి నిన్ను ఆరాధించే ఆదరణతో తెప్పరిల్ల చేసి గొప్ప స్వాంతన చేకూర్చమని వేడుకొనుచున్నాము. కోల్పోయిన వాటిని రెండింతలు పొందగల దైవ ఆశీర్వాదములతో నింపుము. ఈ ప్రార్థన వినుచున్న, పాల్గొన్న ప్రతి నీ బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి దీనస్థితి నుండి ఉన్నత స్థితిలోనికి నడిపించి సాక్షులుగా నిలుపుము. నా దేవుడు నాకు కావలసినవి ఇవ్వలేదని ఎవ్వరును నీపై నెపము వేయకుండా, నీ మార్గముల నుండి తప్పిపోకుండా, తప్పిపోయిన వారిని వెదకి రక్షించిన దేవుడవు నీవే గనుక రక్షక కాపుదల దయచేయము. ఈ పరిచర్య చేయుచున్న మమ్మల్ని నీ నీ చిత్తమైతే రెండో రాకడ వరకు మా దీర్ఘాయుషు తీరు పర్యంతరము కొనసాగించుకొనగలవు వాళ్ళను వీలును అనుగ్రహించుము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానం వినుచున్న బిడ్డలను కూడా ఈ పరిచర్యలో భాగస్వాములు చేసి ఈ వాక్య వాగ్దానం వినుట ద్వారా మా విశ్వాసము పెరిగినది, దీవించబడినామని సాక్షులుగా చెప్పగల దైవ స్థితిని దయచేసి దీవెనలు కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున
మా కోసం సిలువలో రక్తం చిందించి ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి ప్రభువే మన విందు. ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు, సభలన్నిటి యందు సంతుష్టి పొందు. మన రక్షకుడు దేవ తనయుండు రండాని కనిపెట్టు చున్నాడు కనుకనే రండి. మనసులోని అడ్డులను నొత్తించి మనసు ప్రభువు నాకిచ్చి వెనుకాడ కనురండి.